ఈ రోజు నేను Kerala పయ్యన్నూరు రైల్వే స్టేషన్ నుంచి ఆంధ్రాకి అయితే వస్తున్నాను ఫ్రెండ్స్, ఓటు వేయడానికి. ఆంధ్రాలో ఓటు కదా. సో ఈ రోజు మా ఫ్యామిలీ మొత్తం, నేను, మా అక్క వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి బయలుదేరినాము. మాకు కరెక్ట్ గా 6:30కి ట్రైన్ అనమాట. ఓకేనా? సో ఇక్కడ నుంచి బయలుదేరి అయితే కరెక్ట్ గా రైల్వే స్టేషన్ అయితే వచ్చినాము. ఇక్కడ చూద్దాం.
ఈ రోజు 12/5/2024 అనగా రేపు 13వ తేదీ ఓటు ఉంది ఆంధ్రాలో. సో ఓటు వేయడానికి అయితే మేము ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం. సో నాతో పాటు కూడా మా రిలేషన్ వాళ్ళు కూడా చాలా మంది, అంటే చాలా మంది కూడా వచ్చారు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఎలక్షన్ ఓటు వేయడానికి అయితే మేము ఇప్పుడైతే Kerala నుండి ఆంధ్రాకి అయితే బయలుదేరి రైల్వే స్టేషన్కి అయితే వచ్చినాం అనమాట. ఓకేనా? ఎలా ఓటు ఏ విధంగా జరుగుతుంది, ఓటు ఏ విధంగా వేస్తాం అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇక్కడ నుంచి అయితే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మేము ట్రైన్ రాబోతుంది. ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye bye.
చూడండి, ఇదన్నమాట మేము Kerala నుంచి ఆంధ్రాకి వచ్చే ట్రైను. సో ఈ ట్రైన్ అయితే ఇప్పుడు ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? ట్రైన్ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ ట్రైన్ అయితే ఎక్కబోతున్నాం. ఓకేనా? Bye bye.
Friends, almost అయితే మేము ఇప్పుడు కాట్పాడి అయితే రీచ్ అయినాము. సో జస్ట్ ఇప్పుడు ఉదయం 6 గంటలు అవుతుంది. ఓకేనా? సో నేను సండే ఈవినింగ్ 6:30కి అయితే నేను ట్రైన్ ఎక్కినాను. ఈరోజు మండే ఉదయం 6 గంటలు అవుతాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకా ఎవరన్నా తను తను చేస్తున్న వర్క్ ఏరియాల నుంచి ఇంకా ఎవరికన్నా తన విలేజ్కి వెళ్ళి ఓటు వేయకన్నా ఉంటే ఫ్రెండ్స్, కంపల్సరీ ఎవరన్నా ఇంకా రాకన్నా ఉంటే తను వాళ్ళందరూ వచ్చి తన విలువైన ఓటుని వేసి తనకు కావాల్సిన నాయకుని ఎన్నుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడైతే నేను కాట్పాడిలో అయితే ఉన్నాను. Okay, bye bye.
అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ రోజు నేను Kerala నుంచి ఆంధ్రాకి అయితే రావడం జరిగింది. సో ఆంధ్రాలో చిత్తూరు అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే రీచ్ అయిపోయాను. చిత్తూరుకి వచ్చాను. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళి ఓటు వేయడానికి వెళ్తాను. ప్రతి ఒక్కరూ ఎక్కడన్నా కానీ, ఎక్కడ దూరంగా ఉన్నా కానీ కంపల్సరీ వచ్చి తన హక్కు, ఓటు అనేది తన హక్కు కాబట్టి ఆ ఓటు అనేది వేయాలనుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? సో ఓటేసి మనకు కావాల్సిన నాయకుడిని మనం ధైర్యంగా ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇప్పుడైతే నేను Kerala నుండి ఆంధ్రాకి అయితే వచ్చినాను. ఓకే ఫ్రెండ్స్, ఓకే, ఓటు వేసి ఓటు ఎలా ఉంది అని అనేసి మళ్ళీ నీకు నెక్స్ట్ వీడియో చెప్తాను. Okay, bye bye friends.